జగదేవ్పూర్ మండల కేంద్రంలో గల ఐకేపీ కార్యాలయం ఎదుట సంతోష మండల మహిళా సమైక్య ఆధ్వర్యంలో సోమవారం మద్యపాన నిషేధంపై ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలో అంగన్వాడీ టీచర్లు, మహిళా సంఘాలు, మహిళలు పాల్గొని మద్యం సేవిస్తే జరిగే అనర్థాలకు సంబంధించిన ముగ్గులు వేశారు. ఈ సందర్భంగా ఐకేపీ సీసీ అనురాధ, అంగన్వాడీ టీచర్ మమతలు మాట్లాడుతూ సమాజంలో యువత మద్యం, మత్తు పదార్థాలకు బానిసై ప్రాణాలు కోల్పోతున్నారని, యువ సమాజం మార్పు కోసం ముగ్గుల పోటీలు నిర్వహించామన్నారు. అనంతరం గెలుపొందిన వారికి బహుమతులను అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఐకేపీ సీసీలు లింగం, బాలకృష్ణ, పుష్పలత, సుమలత, వివోఏ సంతోష, గ్రామ సంఘం అధ్యక్షులు స్రవంతి, మమత, శివలక్ష్మి, షాబానా, అంగన్వాడీ టీచర్లు సుజాత, మాధవి, అనిత, పుష్ప, పద్మ, హరుణ, వాణి, కమలమ్మ, బాలమణి, మంగమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే మద్యపాన నిషేధనం మెయిన్ టాపిక్. అందులో భాగంగా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయడంతో మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి మద్యపాన నిషేధానికి సపోర్ట్ ఇస్తూ, అలాగే తల్లిపాల వారోత్సవాలు, పోషకాల వారోత్సవాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాటి వాటి వలన బాల్య వివాహాలను కూడా నిషేధించవలసిందిగా కోరుతూ, మహిళలకు రక్షణ కలిగించవలసిందిగా అందరినీ నిదానం చేస్తూ ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
అయితే మాది జగదేవ్పూర్ మండల సమైక్య, సంతోష మండల సమైక్య సార్. సంతోష మండల సమైక్య ఆధ్వర్యంలో మహిళ మహిళా సంఘాలు అందరి తరపున మరియు అదేవిధంగా అంగన్వాడీ తరపున, మన డిపార్ట్మెంట్ తరపున అయితే మహిళలందరికీ మరియు మన గ్రామంలోని అందరికీ అవగాహన కలగడం కోసం అని చెప్పి అయితే ఒక మన డిపార్ట్మెంట్ నుంచి ముగ్గుల పోటీ అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం సార్. దాని ద్వారా ఏంటంటే డ్రగ్స్ ద్వారా కానీ, ఈ మద్యపానం ద్వారా కానీ యూత్ మన గ్రామాలలో ఏ విధంగా ఎట్లాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పి మనం ముగ్గుల పోటీ నిర్వహించి దాని ద్వారా మనం కొంచెం మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో మనకు ప్రభుత్వం నుంచి ఇది ఇచ్చింది సార్. ఈ కార్యక్రమాన్ని మనం అయితే ఇప్పటికీ చేసుకుంటున్నాం సార్. మనం వచ్చి మన మహిళా సంఘాల తరపున గ్రామ సంఘం అధ్యక్షురాలు, గ్రామ సంఘం సీఏలు, మన అంగన్వాడీ కార్యక్ర మన అంగన్వాడీ టీచర్సు పాల్గొనడం జరిగింది.